ఆసియా మెడికల్ కాలేజీలో ఇరవై ఐదొక బ్యాచ్ కాలేజ్ డే సెలబ్రేషన్ చేసుకుంటాం చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రంలోనే ఆశ్రమ్ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్కి ఎక్కువ ర్యాంకులు రావటం, ఫస్ట్ క్లాస్ ఎక్కువ మంది రావటం చాలా సంతోషించవలసిన విషయం. రాష్ట్రంలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిన ర్యాంకర్స్ పదకొండు మంది ఉంటే ఆశ్రమ్ మెడికల్ కాలేజీలోనే ముగ్గురికి రావటం చాలా ఆనందంగా ఉంది. ఎడ్యుకేషనే కాదు, స్పోర్ట్స్లో కూడా, యూనివర్సిటీ స్పోర్ట్స్లో అవార్డ్స్ కూడా, ప్రైజెస్ కూడా మన స్టూడెంట్స్కి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఆశ్రమ్ హాస్పిటల్ మరి కొత్తగా నిర్మించిన క్యాన్సర్ సెంటర్ చాలా అవసరమని భావించి సుమారు నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఎక్కడా లేని ఫెసిలిటీ మనం ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. దానివల్ల క్యాన్సర్ పేషెంట్స్ దూర ప్రాంతాలు వెళ్ళవలసిన అవసరం లేకుండా పోయింది. అలాగే కార్పొరేట్ హాస్పిటల్స్ ఇచ్చే సౌకర్యం మన హాస్పిటల్ మన ఆశ్రమ్ హాస్పిటల్లో జరుగుతుంది. అది గ్రహించి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా కూడా దీన్ని ఉపయోగించుకుంటే, ఇచ్చేదంటే లాభాపేక్ష లేకుండా ఈ ప్రాంతం వారందరికీ ట్రీట్ చేయాలి అనే ఉద్దేశంతో స్థాపించిన ఇన్స్టిట్యూషన్ ఇది. అంచేత ఏ తక్కువ ఖర్చుతో బెస్ట్ ట్రీట్మెంట్ జరిగే అవకాశం ఇక్కడ ఉంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం. చాలా తక్కువ ఫీజుకి వాళ్ళందరికీ వైద్య సౌకర్యం కలగజేయటం. అంచేత ఆ విధంగా ఈ ప్రాంతంలో సర్వీస్ చేయాలన్న మోటివ్తోనే స్థాపించింది తప్ప ఏదో లాభ ఆపేక్ష అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళింది కాదు. అంచేత అన్ని విధాలుగా కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకం అంతా కూడా దీన్ని ఉపయోగించుకోవాలి అని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా ఒక మొబైల్ హాస్పిటల్ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ మొబైల్ హాస్పిటల్లో x ray facility, ECG facility, అన్ని బ్లడ్ టెస్టులు చేసి వారికి ఆ రిజల్ట్స్ ఇవ్వాలి. వాళ్ళకి అవసరమైన వాళ్ళని కూడా మన మెడికల్ కాలేజీలో వాళ్ళని జాయిన్ చేసుకునే విధంగా ఆ మొబైల్ హాస్పిటల్ ఊరు ఊరు తిరిగి వాళ్ళకి సౌకర్యం చేసే విధంగా చేయాలని, రాబోయే రోజుల్లో అతి త్వరగా కూడా ఒక బ్రెస్ట్ క్యాన్సర్ ఐడెంటిఫై చేయడం కోసం ఆ వ్యాను ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన స్త్రీలకి అది మనం ఏం చేయాలి ఏం చేయాలంటే ప్రతి పది మందిలో ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. అది మనం ఎర్లీగా మనం డిటెక్ట్ చేసామంటే వాడికి ప్రాబ్లం లేకుండా ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ ఫెసిలిటీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న స్త్రీ మూర్తులు అందరికీ కూడా కలగజేయాలనే ఉద్దేశంతో ఆ మొబైల్ హాస్పిటల్ మేము ఈ రోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దాంట్లో ఎక్స్రే మిషన్ కూడా దాంట్లో ఉంది. అంచేత వాళ్ళకి ఇక్కడ ప్రజానాకి ప్రజానీకానికి సూపర్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళొద్దని నేను అంటలేదు, కానీ దాంట్లో నాలుగో వంతు ఖర్చుతో వారికి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ ఉంది, రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటారు. తొంభై తొమ్మిది వేలకే ఇక్కడ నీ నీ రీప్లేస్మెంట్ జరుగుతుంది. దాన్ని తప్పకుండా యూటిలైజ్ చేసుకోవాలి. అందులో ఆరోగ్యశ్రీలో కూడా అది కవర్ అయ్యి ఉంది. అంచేత రూపాయి ఖర్చు లేకుండా వైట్ కార్డు ఉన్న వాళ్ళు మందులతో సహా ఆ ఆపరేషన్ చేయించుకోవచ్చు. ఎంచేత నీ ట్రబుల్ ఉందంటే అంటే వాళ్ళు బాధపడవలసిన పని లేదు. అది చేయించుకున్న తర్వాత పది ఇరవై సంవత్సరాల దాకా వాళ్ళు మామూలుగా చిన్నప్పుడు ఏ విధంగా నడిచారో ఆ విధంగా నడవటానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం ఈ ప్రాంతంలో ప్రజలు ప్రజానీకం వాడుకోవాలని మేము కోరుకుంటున్నాం. మా మా కోరిక ఏ ఎలా అయితే మనం మెడికల్గా మనం మన వెస్ట్ గోదావరి జిల్లాలో మనం ఉన్నాం, ఏదో ఒకటి చేయాలి అని అనుకున్న దానికి ముందుకొచ్చి ఈ హాస్పిటల్ పెట్టడం జరిగింది. అంచేత దీన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, కోవిడ్ సమయంలో నూటికి నూరు శాతం కూడా మన మెడికల్ కాలేజీ సేవలు అందించింది. అనేక లక్షల మందికి మరి శాంపిల్స్ రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వానికి కూడా సుమారు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది కూడా మేము ఉచితంగా శాంపిల్స్ టెస్ట్ చేసి మరి కోవిడ్ నివారణ, కోవిడ్ని ఐడెంటిఫై చేసే టెస్ట్ మన ఈ ప్రాంతాల్లో ఎక్కడా లేకపోయినా కానీ మన ల్యాబ్లో అది మనం పెట్టాం. ఆ దాని ద్వారా చాలా మంది కూడా బెనిఫిట్ పొందారు. మేము ఒక్క రూపాయి కూడా ఇచ్చేదంటే కోవిడ్ పేషెంట్ ఆ టైంలో మనం సేవలు అందించాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం మేము చేశాం. ఆ విధంగా తప్పకుండా మరీ మరీ చెప్తున్నాను, తప్పకుండా ఈ ప్రజానీకం ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా రూపాయి ఖర్చు లేకుండా వారు వచ్చి ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.